హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari KNC. So ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ స్నాక్ మరమరాలతో. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా పచ్చిమిర్చి కొత్తిమీర కారం వేసేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మరి ఇది ఎలా చేయాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. చూడండి, మరమరాలు తీసుకునాలి. దీంట్లోకి మనం మరమరాలు తీసుకున్న దాన్ని బట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర వేసుకోవాలి. మనం ఎన్ని మరమరాలు తీసుకున్నామో దానికి ఎంత కారం సరిపోతుందో మనకు అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేయడం వలన మరమరాలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మిక్చరు ఎప్పుడు కారంతో చేసుకుంటాం కదా, ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీన్ని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ ఏం అవసరం లేదు. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇదైతే పక్కకు పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముక్కుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి వేయించుకుంటే అన్నీ కూడా మంచిగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ముందు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఆగాలి. వెంటనే మరమరాలు వేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత మరమరాలు వేసి కలుపుకుంటే బాగుంటుంది అనమాట. అలా వేడి దాంట్లో వేసేస్తే మెత్తగా అయిపోతాయి. సో ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా మరమరాలకి పట్టేటట్టు కలుపుకోవాలి. మనం ఎప్పుడూ కారంతో చేసుకుంటాం కదా, కానీ ఈ విధంగా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఒక 5 మినిట్స్లో మనకి ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడే చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు బయట ఉంటే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది అనమాట. పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ వేసాం కాబట్టి. సో అప్పటికప్పుడు జస్ట్ అలా చేసుకుని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కారం ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే కనుక మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.